మీరు హెయిర్ లాస్తో సఫర్ అవుతా ఉండి అది ఆండ్రోజెనిక్ అలోపేషియా అయ్యి, అంటే మీ జెనెటికల్గా ప్రీడిస్పోజిషన్ ఉండి కనుక grade three grade four staging అంటే చాలా వరకు ఒక eighty to ninety percent hair frontal కానీ క్రౌన్ కానీ రెసీడ్ అయిపోయి లాస్ అయితే ఖచ్చితంగా మనకు first option transplantation. Early stages లో మనం మెడికల్ గా కొన్ని మెడిసిన్స్ ద్వారా, కొన్ని మీసోథెరపీస్ ద్వారా మనం కొంచెం ప్రివెంట్ చేయగలుగుతాం. బట్ ఒక్కసారి ఎస్టాబ్లిష్డ్ బాల్డ్నెస్ వచ్చిన తర్వాత డోనర్ కనుక వాళ్ళకి మంచి డోనర్ ఉంటే the best procedure is transplantation. Transplantation లో లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి లేటెస్ట్ గా ఏం అడ్వాన్సెస్ వచ్చాయి, ముందు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇప్పటికి ఏం టెక్నాలజీ చేంజ్ అయింది. రైట్ నో మనకు బియర్డ్ నుంచి, అంటే ప్రీవియస్ గా ఓన్లీ స్కాల్ప్ నుంచి మనం ఎక్కువ సోర్స్ చేసేవాళ్ళం. బియర్డ్ ఎక్సలెంట్ డోనర్ ఏరియా కనుక బియర్డ్ కనుక బాగుంది అంటే బ్యాక్ డోనర్ ఏరియా తక్కువ ఉన్నా కూడా బియర్డ్ నుంచి మనం more than two to two thousand five hundred follicles మనం హార్వెస్ట్ చేయగలుగుతాం. అట్లా చేసినప్పుడు ఏమైందంటే బియర్డ్ ప్లస్ స్కాల్ప్ కలిపితే మనకు లార్జ్ అమౌంట్ ఆఫ్ హెయిర్ మనకు డోనర్ ఏరియా అవైలబుల్ ఉంటుంది. So grade five grade six baldness వాళ్ళకు కూడా మనకు one or two days sessions లో మనకు సిక్స్ థౌసండ్ ప్లస్ ఫాలికల్స్ వరకు మనం మెగా సెషన్స్ అచీవ్ చేసుకోవచ్చు ఈ టెక్నిక్ వల్ల. బియర్డ్ కి వాడే యూనిట్స్ పంచెస్ కానీ స్కాల్ప్ వాడే పంచెస్ వేరు వేరు ఉంటాయి. బియర్డ్ కి చాలా ఫైన్ పంచెస్ వాడతాము, యాంగిల్ కూడా డిఫరెంట్ ఉంటుంది, డ్యామేజ్ ఉండదు స్కిన్ లో. థర్డ్ డే ఫోర్ వరకు మనకు బియర్డ్ లో తీసిన ఏరియా హీల్ అయిపోతుంది. తర్వాత మనం పంచెస్ చేసే క్రియేట్ చేసే టెక్నిక్ కూడా కొంచెం అడ్వాన్స్ వచ్చాయి. దాంట్లో సఫైర్ బ్లేడ్స్ అని వాడుతున్నప్పుడు ఈ సఫైర్ బ్లేడ్స్ ఏంటంటే చాలా ప్రిసైజ్ గా షార్ప్ గా ఉంటాయి, లేటరల్ డ్యామేజ్ ఉండదు. మనం కరెక్ట్ గా మనకి ఎక్కడైతే మన ఫాలికల్ పెట్టాలో చాలా మినిమల్ గా ప్రిసైజ్ గా ప్యాక్ చేసి పెట్టొచ్చు. మనం సఫైర్ బ్లేడ్ తో ఉన్నప్పుడు డ్యామేజ్ చాలా తక్కువ ఉంటుంది, టిష్యూ డ్యామేజ్ ఉండదు. తర్వాత ఇంప్లాంటర్స్ మనం డిహెచ్ఐ అంటాము, డైరెక్ట్ హెయిర్. కరెక్ట్ గా డిహెచ్ఐ ఏంటంటే హెయిర్ ని మనం తీసిన తర్వాత మనం వెంటనే టైం లేకుండా ఇన్స్టెంట్ గా మనం స్కాల్ప్ లో మళ్ళీ రీఇన్సర్ట్ చేయగలుగుతాం ఇంప్లాంటర్లు పెట్టేసి. దానివల్ల ఏంటంటే హెయిర్ డ్రై అయ్యే టైం తగ్గుతుంది. ఇది కూడా లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్న advancement. So D H I, sapphire, micro F U E, advance micro F U E, ఈ మూడు కూడా రీసెంట్ గా అడ్వాన్స్మెంట్స్ ఇవి రొటీన్ గా అందరికీ చేసేస్తున్నారు. ఇప్పుడు వీటితో పాటుగా మనం హెయిర్ స్టెమ్ సెల్స్ ని యాడ్ చేయడము, తర్వాత కొన్ని ఎక్సోజోమ్స్ యాడ్ చేయడము, తర్వాత దాంతో పిఆర్పిస్ ని సైమిల్టేనియస్ గా యాడ్ చేయడము, వీటన్నిటితో ఏమైందంటే మనకు ట్రాన్స్ప్లాంట్ లో ఆల్రెడీ వచ్చే రిజల్ట్ కంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మనం బెటర్ రిజల్ట్ అచీవ్ చేయగలుగుతాం ఈ కనుక కంబైన్ చేసినప్పుడు. ఇప్పుడు టెక్నాలజీ అంతా కూడా minimal damage, faster recovery, scarring కూడా తక్కువ ఉండాలి. ఈ మూడు ప్రిసైజ్ గా మనం ఇప్పుడు అన్ని పేషెంట్లు అచీవ్ చేయగలుగుతున్నాం. డోనర్ బియర్డ్ లో లేకుండా బ్యాక్ లేకుండా ఉన్నప్పుడు బాడీ హెయిర్ అనేది చేయొచ్చు, కానీ body hair still not as successful as మనకు స్కాల్ప్ అండ్ బియర్డ్ లాగా సక్సెస్ఫుల్ కాదు అది. కాకపోతే రెండు ఉండి బాడీ హెయిర్ కూడా ఎక్సెస్ ఉంటే, థిక్ హెయిర్ ఉంటే కొన్నిసార్లు మనం అది డెన్సిటీ కోసం మనం కొంతమందిలో వాడుకోవచ్చు. సో బాడీలో ఎక్కడి నుంచి అయినా తీసేయచ్చు మనం హెయిర్ని. కనుక బాడీ హెయిర్ థిక్ ఉండి two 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 and half inches ఉండి రింగులు తిరిగి లాంగ్ ఉంటే కనుక ఆ హెయిర్ని మనం వాల్యూమ్ యాడ్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. జనరల్గా ఈ హెయిర్ని మనం ఫ్రంట్లో పెట్టము, బ్యాక్ మిడిల్లో లేదంటే క్రౌన్లో కనుక డెన్సిటీ తక్కువ ఉంటే కొంత బాడీ హెయిర్ యాడ్ చేసుకోవచ్చు. ఎనస్థీషియా యూసేజ్కి వచ్చేసరికి ఇప్పుడు వాడే నీడిల్స్, ప్రీవియస్ వాడే నీడిల్స్ లో చాలా fine needles, thirty two gauge needles అంటాం. అంటే మనం లిటిల్ గా డయాబెటిక్స్ లో వాడే ఇన్సులిన్ కంటే ఇంకా థిన్ నీడిల్స్ వచ్చాయి మనకు. సో పెయిన్ కూడా చాలా సిగ్నిఫికెంట్ గా తక్కువ ఉంటుంది మనం ఇచ్చే అనస్థీషియాలో కూడా. కొంతమందిలో పెయిన్ తో భయపడే వాళ్ళందరికీ కూడా ఈ ఈ ఫైన్ నీడిల్స్ వల్ల అసలు బాడీలో పెనిట్రేట్ అయిన సంగతి కూడా వాళ్ళకి చాలా బేర్గా నోటీస్ చేస్తారు. సో పెయిన్ తగ్గుతుంది, త్వరగా రికవరీ అవుతారు, డెన్సిటీ బాగుంటుంది. సో అయినంత వరకు కూడా మనం మన ప్రోగ్రెషన్ ఆఫ్ ట్రాన్స్ప్లాంట్ అంతా కూడా మోర్ న్యాచురల్. ఒకప్పుడు ప్లగ్స్ లాగా పెద్ద పెద్ద హెయిర్స్ పెట్టేవాళ్ళం. నార్మల్ హెయిర్ కి ట్రాన్స్ప్లాంట్ హెయిర్ కి డిఫరెన్స్ కనుక్కోవడం కష్టం. ఇప్పుడు చేసే టెక్నిక్స్ లో డెన్సిటీ కూడా మనం చాలా హై డెన్సిటీ అచీవ్ చేయగలుగుతున్నాం. డెఫినెట్ గా విగ్గుతోని న్యాచురల్ హెయిర్ తో కంపేర్ చేయకపోయినా last five ten years back చేసిన రిజల్ట్స్ కి ఇప్పుడు చేసే రిజల్ట్స్ కి చాలా సిగ్నిఫికెంట్ డిఫరెన్స్ వచ్చింది. ఇండియాలో రైట్ now మనం చేసే వర్క్స్ అన్ని కూడా రెస్ట్ ఆఫ్ the world తో కంపేర్ చేస్తే we are on par with rest of the world. Robotics ఉందా అని అడుగుతారు చాలా మంది. రోబోటిక్స్ ఓన్లీ హ్యూమన్ రిప్లేస్మెంట్ తప్ప no robot currently in the world in hair transplant ఉండే ఏ రోబోట్ కూడా మనకంటే బెటర్ చేసే రోబోట్స్ లేవు. మ్యాన్ పవర్ తక్కువ ఉన్నప్పుడు స్పెషల్గా యూఎస్ లాంటి కంట్రీ ప్లేసెస్ లో ఎక్స్పెన్సివ్ మ్యాన్ పవర్ కాబట్టి వాళ్లకు రోబోట్స్ వాడినప్పుడు మ్యాన్ పవర్ తో డిపెండెన్స్ లేకుండా చేయగలుగుతారు తప్ప it is very very expensive at the moment ఆ మిషన్. కరెంట్లీ మనం ఇంకా రోబోట్స్ అందరికీ సజెస్ట్ చేయట్లేదు. రోబోటిక్ కావాలనే వాళ్ళకి మనం ప్రొవైడ్ చేయగలుగుతున్నప్పుడు రోబోట్ అనేది four times to five times expensive in the regular procedure. మనకు రెగ్యులర్ ప్రొసీజర్ మనకు ఒక one point five two lakhs ఉంటే రోబోట్ ఆల్మోస్ట్ మనకు సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ ఉంటుంది. రిజల్ట్ వైజ్ పెద్ద డిఫరెన్స్ ఉండదు. కాబట్టి రోబోట్ నేను అడ్వాన్స్ అని చెప్పను, అది only human replacement at the moment. Maybe next generation robots ఇంకా బెటర్ రోబోట్స్ వస్తే అవి మనకంటే బెటర్ పర్ఫామ్ చేయొచ్చు. కానీ ఇప్పుడున్న కరెంట్ రోబోట్ ఏదంటే హెయిర్ హెయిర్ కొన్న బెస్ట్ రోబోట్స్ ఆల్టాస్ అనే సిస్టమ్ ఉంది, అది ఈక్వల్ అంటూ గుడ్ టెక్నీషియన్, అంతకుమించి ఇంకేం లేదు. సో మీరు ట్రాన్స్ప్లాంట్ కనుక చూసుకుంటే ఇండియాని కన్సిడర్ చేయండి. మన ఇండియాలో we have a best technique, best technology, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్స్ ఉంటారు and very reasonable compare to the global price తీసుకుంటే India still we are the lowest price. మనకంటే మేబీ కొన్ని సిటీస్లో కొంచెం తక్కువ చేస్తుండొచ్చు, బట్ ప్యూర్ టెక్నీషియన్ డిపెండెంట్ చేసినప్పుడు వాడు డోనర్ ఏరియాని మీరు అడ్రస్ చేయరు సరిగ్గా, ప్యాకింగ్ కూడా ఎక్కువ చేస్తారు అవసరం లేకుండా, తర్వాత వేస్ట్ చేస్తారు డోనర్ని. దానివల్ల మీకు ఫర్దర్గా ఎప్పుడన్నా మనం మళ్ళీ చేసుకోవాలంటే మీ డోనర్ అవైలబుల్ ఉండదు. ప్లస్ డోనర్లో స్కారింగ్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ గ్రాఫ్ట్స్ అని చెప్పడం వల్ల మీరు దాంతో అవసరం లేకుండా ఎక్కువ గ్రాఫ్ట్స్ వల్ల ఎటువంటి అడ్వాంటేజ్ ఉండదు. సో అలాంటి ట్రాప్స్లో పడకుండా మీకు కనుక ఇలాంటి ఇష్యూస్ ఉంటే మీ ప్లాస్టిక్ సర్జన్స్ కానీ, డర్మటాలజిస్ట్ కానీ, లేదంటే రీడిఫైన్ కస్టమర్ కేర్ కానీ, ఈ మూడు సెగ్మెంట్స్లో ఎవరైనా పర్లేదు, మీ టీమ్స్లో వాళ్ళు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా రేపు స్కారింగ్ మనకు రాకుండా, రేపు స్కారింగ్ వస్తే ఎట్లా హ్యాండిల్ చేయాలని తెలుసు కాబట్టి మనం ఇవన్నీ మైండ్లో పెట్టుకొని రేపు ఫ్యూచర్లో వచ్చే కాంప్లికేషన్ పెట్టుకొని చేస్తాం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మెడికల్ సూపర్వైజ్డ్ ఉండే ప్లేసెస్కే మీరు ట్రాన్స్ప్లాంట్ చూస్ చేసుకోండి.